రాంబాబు అయితే వైష్ణవి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు. ఇలా తాళి కట్టడానికి ఒంగొని తాళిని ముందు పెట్టగానే వైష్ణవి అయితే ఆ తాళిని తన చేతితో గట్టిగా పట్టుకొని లాగేస్తుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రాంబాబు కూడా షాక్ అయ్యి వైష్ణవి ఏం చేస్తున్నావు, వదులు, ముహూర్తానికి టైం అవుతుంది, తాళి కడతానని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఆ తాళిని పట్టుకొని లాగేసి ఇలా లేచి నిలబడుతుంది. అది చూడగానే వాళ్ళ తాతయ్య అయితే వైష్ణవి వెన్నెల ఏం చేస్తున్నావు, ముహూర్తానికి టైం అవుతుంది, రాంబాబుని మెడలో తాళి కట్టనివ్వు అని చెప్పి వాళ్ళ తాతయ్య అంటాడు. అది వినగానే వైష్ణవి అయితే ఏంటి తాతయ్య, వీడు నా మెడలో తాళి కడతాడా, వీడికి ఆ అర్హత ఉందా, వీడు నా కాలి గోరును కూడా తాకే అర్హత లేదు వీడికి, అలాంటిది వీడు నా మెడలో తాళి కడతాడా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాంబాబు అలాగే వైష్ణవి వాళ్ళ తాతయ్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వైష్ణవి అయితే ఏంటి తాతయ్య నేనేంటి ఇలా రివర్స్ అవుతున్నానని చూస్తున్నారా, నేను మౌనంగా ఉంటే వీడినిచ్చి నాకు పెళ్లి చేయాలనుకున్నారు కదా తాతయ్య, నేను ఇంకెంత మౌనంగా ఉంటాను, నేను మౌనంగా ఉండను, వీడు నా మెడలో తాళి కట్టడానికి అస్సలు వీడు సరిపోడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రాంబాబు అలాగే వాళ్ళ అక్క వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక ఇదంతా చూసి అక్కడే ఉన్న వేదవతి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అమ్మ వెన్నెల, ఇన్నాళ్ళకి నువ్వు చాలా మంచి పని చేసావమ్మా, వెన్నెల ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు, వెన్నెల చాలా మంచి పని చేసిందని చెప్పి వేదవతి కూడా అనుకుంటుంది. ఇక రాంబాబుకి అయితే వైష్ణవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో రాంబాబు అయితే ఏంటి నీ మెడలో నేను తాళి కట్టేస్తే నువ్వు నా కాళ్ళు కింద పడి ఉంటావే అని చెప్పి ఆ తాళిబొట్టును తీసుకొని మళ్ళీ కట్టడానికి ముందుకు వెళ్తాడు. వెళ్ళగానే వైష్ణవి అయితే రాంబాబు చేయి పట్టుకొని వెనక్కి ఇలా విరిసేస్తుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. విరిచేసి వాడిని తిరగేసి తిప్పి మళ్ళీ వాడి చంప పగలగొడుతుంది. వాడి చంప పగలగొట్టగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న వేదవతి కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే నీకు మర్యాదగా ఉండదు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి వెన్నెల అయితే వెన్నెల రూపంలో ఉన్న వైష్ణవి అయితే రాంబాబుకి వార్నింగ్ ఇస్తుంది. If you like this video please like, share and subscribe.